ప్రాజెక్ట్ కడితే ఏజెన్సీ మొత్తం అటు జీకే వీధి కానీ, అలాగే కొయ్యూరు మండలం కానీ, చింతపల్లి కానీ, హుకుంపేట కానీ, అరకు, అనంతగిరి, డుంబ్రిగూడ మొత్తం కలిపి సుమారు 50,000 మంది జల సమాధి అయిపోతున్నారు. సుమారు 10,000 ఎకరాల భూమి మొత్తం మునిగిపోతుంది. సుమారు 250 గ్రామాలు మొత్తం మునిగిపోతుంది. ఇంతమంది గిరిజనుల్ని నాశనం చేసి ఏం ఉద్ధరిస్తామని మీరు ఏం అభివృద్ధి చేస్తారు? మా
డ్యూటీ చేస్తున్నాడు. ఆదివారం పూట దావరపల్లిలో గ్రామ సభ పెడతానని చెప్పి పారిపోతాడు. ఈ రోజు ఎంఆర్ఓ పారిపోయాడు. ఎక్కడికి పోయావు నువ్వు? నవయుగ కంపెనీ ఏజెంట్లుగా వ్యవహరించి
జీవో నంబర్ 51 తక్షణం రద్దు చేయాలి. Navayuga. Go back Navayuga.
ఈ రోజు అరకు వ్యాలీ మండలంలో శాంతియుతంగా ధర్నా చేస్తున్న కార్యకర్తల మీద, నాయకుల మీద కేసు పెడితే మాత్రం చాలా తీవ్రమైన హెచ్చరిక జారీ చేస్తున్నాం. చాలా తీవ్రమైన పరిణామాలు. మేము జనాలు కాదా? గిరిజనుల బాధ కాదా? గిరిజనుల బాధలు చెప్పుకోవడానికి వస్తే అధికారులు పారిపోయారు. వారి మీద కేసులు పెట్టాల్సిన పోయి మన మీద పెట్టి ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఈ రోజు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడితే ఏజెన్సీ మొత్తం అటు జీకే వీధి కానీ, అలాగే కొయ్యూరు మండలం కానీ, చింతపల్లి కానీ, హుకుంపేట కానీ, అరకు, అనంతగిరి, డుంబ్రిగూడ మొత్తం కలిపి సుమారు 50,000 మంది జల సమాధి అయిపోతున్నారు. సుమారు 10,000 ఎకరాల భూమి మొత్తం మునిగిపోతుంది. సుమారు 250 గ్రామాలు మొత్తం మునిగిపోతుంది. ఇంతమంది గిరిజనుల్ని నాశనం చేసి ఏం ఉద్ధరిస్తామని మీరు ఏం అభివృద్ధి చేస్తారు? మాకు కరెంట్ లేదంటావా? కరెంటు ఇప్పుడు చాలు మాకుంది. మాకు ఉద్యోగాలు లేవు, మాకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పండి. ఏం ఉద్యోగాలు? మాకు డ్యాములు కట్టి ఉద్యోగాలు ఇస్తారట, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టి ఉద్యోగాలు ఇస్తారట. గిరిజనులు న్యాయబద్ధంగా మాకున్న జీవో ఇవ్వండి, మాకు 100% రిజర్వేషన్ ఇవ్వండి, మాకు మెగా డీఎస్సీలో టీచర్ పోస్టులు ఇవ్వండి అని గిరిజనులు శాంతియుతంగా అడుగుతుంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇదే అరకులో వచ్చి బ్రహ్మాండమైన హామీ ఇచ్చాడు. ఏం హామీ ఇచ్చాడు? నేను అధికారంలో వచ్చినట్టునే మీకు 100% రిజర్వేషన్ ఇస్తాను, మీకు డిఎస్సి ఇస్తాను అన్నాడు. అది అధికారంలో వచ్చి సుమారు 16 నెలలైంది. ఈ రోజు వరకు ఒక్క గిరిజనులకు ఉద్యోగం ఇవ్వలేదు, ఒక్కడికి రిజర్వేషన్ ఇవ్వలేదు. మాయ మాటలు చెప్పి మోసం చేసి పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మోడీ జనాల్ని మోసం చేస్తూనే ఉన్నారు. ఇటువంటి మోసంతో పాటు ఈరోజు గిరిజనులు నాశనం చేస్తూ ఊరుకునేది లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం కార్పొరేట్ కంపెనీలతో చేసుకుంది. వాటన్నిటిని రద్దు చేయకపోతే, ప్రభుత్వం జారీ చేసిన 51 రద్దు చేయకపోతే, పవన్ కళ్యాణ్ జారీ చేసిన అటవీ పర్యావరణ శాఖ మంత్రిత్వ అనుమతి రద్దు చేయకపోతే మాత్రం భవిష్యత్తులో తీవ్రమైన ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. అంతే.
ఈ అరకు మండల తహసీల్దార్ గారికి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రాంతంలో నవయుగ కంపెనీ దిమ్మలు పాతారు. ఏ లోతేరు పంచాయతీ ఎక్కడుందో నవయుగ తెలుసా?
ఇరగాయి పంచాయతీ ఎక్కడుందో తెలుసా? బస్కి పంచాయతీ ఎక్కడుందో తెలుసా? లేదు ఇతర పంచాయతీలు ఈ ముంపు గురయ్యే ప్రాంతాలు ఎక్కడుందో తెలుసా? మీరు ఏజెంట్లుగా ఆదివారం పూట ఎంఆర్ఓ డ్యూటీ చేస్తున్నాడు. ఆదివారం పూట దావరపల్లిలో గ్రామ సభ పెడతానని చెప్పి పారిపోతాడు. ఈ రోజు ఎంఆర్ఓ పారిపోయాడు. ఎక్కడికి పోయావు నువ్వు? నవయుగ కంపెనీ ఏజెంట్లుగా వ్యవహరించి పోలీస్ పటాలం పట్టుకొని ఆదివాసీ ప్రాంతంలో ఆదివారం పూట గ్రామ సభ పెడుతున్నటువంటి మీరు ఈ రోజు ఎంతమంది ఆదివాసులు వస్తే సమాధానం చెప్పకుండా కార్యాలయంలో లేకుండా పారిపోవడం ఇది దుర్మార్గం. భవిష్యత్తులో గ్రామాల్లో మీరు గ్రామ సభల పేరుతో వస్తే ఖచ్చితంగా ఆదివాసీ సమాజం తరిమి కొడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మిత్రులారా, ఇప్పటికైనా సరే ఈ గ్రామ సభలు ఇతర ఇతర పేర్లతోటి ఒక్క హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో మీరు ఎవరు వచ్చినా, ఏ అధికారి వచ్చినా, ఏ పోలీస్ యంత్రాంగం వచ్చినా, ఏ ఒక ఏజెంట్ వచ్చినా ఆదివాసీ గ్రామాల్లో కట్టేసి వేలాడదీయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. భవిష్యత్తులో మీరు జరిగే పోరాటానికి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం 51 జీవో రద్దు అయ్యే వరకు మన పోరాటం కొనసాగిస్తాం. ఆదివాసీ సమాజం ఆదివాసులు ఐక్యంగా పోట్లాడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నమస్కారం. సెలవు.